गोर भाईन से राम राम, जय सेवालाल, जय हाथीराम। मार नाम सुनील कुमार नायक, श्री हाथीराम tribal Banjara welfare society, all India Banjara యువజన అధ్యక్షులు. గత రెండు వేల ఇరవై సంవత్సరం నుండి శ్రీ హతిరామ్ జయంతి ఉత్సవాలే, ఆ, జ- ఆరాధన ఉత్సవాలే ప్రతి జరి జరిపేస దాడి కృష్ణ సార్ సహకారంతో, సలహా సూచనల మేరకు ప్రతిసారి కత్రా కరోనా టైం లేదా కార్యద హాపూర్ దేవేన హాపూర్ ఆచార సంప్రదాయాలను నీ భూమి కర్తాయన తప్పకుండా ఆపున మనన కర్లేను, హాపూర్ ఆచార సంప్రదాయాలను కాపాడలేను కర్తాయన ప్రతిసారి భోగ్ బండారు కార్యక్రమం అనేది జూనేమా అటువంటి ఆషాఢ ఆషాఢ మాసమా జరగత. అబ్బా తప్పకుండా ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు హతిరామ్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఒక్క నలుమూల రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున హతిరామ్ భక్తులే, ఆ, బంజారా సాధు సంత్ మహారాజులే ప్రతి ఒక్కరు పాల్గొన జయప్రదం కలుగ జయప్రదం కన్ను కడతాయన మనవి కరలేదు. ఈ జై సేవాలాల్, జై హతిరామ్.